ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న మాట చెప్పనా? భార్యాభర్తల మధ్య ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? పెళ్ళైన కొత్తలో హై పీక్లో ఉంటుందన్నమాట ప్రేమ అనేది. తర్వాత పెళ్ళయ్యి పిల్లలు పుడతారు కదా, ఇంకా మనం లైఫ్లో సెటిల్ అవుతుంటాం కదా, అప్పుడు కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది అనమాట. మళ్ళీ పిల్లలు చదువులని, ఇంకా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు పనులు చేసుకుంటారు కదా, అప్పుడు ఏంటంటే కొంచెం పెరుగుతుంది అనమాట ప్రేమ అనేది. మళ్ళీ ఇంకా పిల్లల పెళ్ళిళ్ళు, ఇంకా వాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వడం అంటూ ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే మళ్ళీ కొంచెం తగ్గుతుంది. ఇంకా అలా అయితే చివరికి మళ్ళీ లాస్ట్కి ఎవరు ఉన్నా సరే మన లైఫ్లో భార్యాభర్తలు అనేది ఖచ్చితంగా ఉంటారు కదా. ఇలా అయితే లాస్ట్కి మళ్ళీ పెరుగుతుంది అనమాట ప్రేమ. నేను చెప్పేది అర్థమవుతుందా? ఇలా ఏంటంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా ఎలా ఉన్నా సరే ప్రేమ అనేది, ఆ మధ్య వచ్చే గొడవలను వదిలేయండి. వదిలేసి వాటిని పట్టించుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరి మాటకి ఒకరు విలువిస్తూ, ఒకరితో ఒకరు హ్యాపీగా ఉంటే చాలు. లైఫ్లో ఇంకేం కావాలి? వాళ్ళిద్దరే కదా, ఏమంటారు? హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఓకే, ఏమంటావు బావా? అంతేనా?
నువ్వు ఎట్టంటే అంతే.
ఎట్టంటే అంతే. ఏం చెప్పినా నేను ఇప్పుడు? ఓకేనా, డన్. సరే, బాయ్ ఫ్రెండ్స్. బట్టలు ఉతకాలి ఇంకా మళ్ళీ. ఈరోజు వచ్చాం. నీళ్ళు ఈరోజు తగ్గిపోయినాయి. మొన్న అయితే ఫుల్గా ఉన్నాయి, ఈరోజు కొంచెం తగ్గినాయి. పర్లేదు, పారుతా ఉండే నీళ్ళకి ఆక్షేపం లేదని ఏదో అంటారనమాట. బాగున్నాయి నీళ్ళు అయితే. Okay, bye. చేపలు ఈరోజు ఫుల్గా వచ్చున్నాయి. మీకు పెట్టినాను వీడియో చూడండి, షార్ట్ వీడియో పెట్టినా చూడండి, చేపలు పెట్టా.